భార్గవి ఎవరిని చూసమ్మా సిగ్గుపడిపోతున్నావు
అక్క చెప్పక్క ఒక అందగాడు ఫోటో చూసి
హుహు.
ఎవరు చూపి
సిగ్గుపడుతున్నాను అక్క అక్క మన్మధుడు అక్క
ఆ! ఆ!
గ్రీకు వీరుడు ఏ, కూర్చో.
ఆ! ఏ కూర్చో. సరే కానీ మీకు నాగార్జున చూస్తే ఏం గుర్తొస్తది?
అక్క నాకు బిగ్ బాస్
నాకైతే బిగ్ బాస్ గుర్తొస్తుంది
నాకు కూడా అబ్బా!
ఎక్కుతుంది
భలే ఉంటాడు.
ఆ, బిగ్ బాస్ చూస్తున్నారా మీరు సరే
హ్మ్.
చూస్తున్నాం అక్క
ఫస్ట్ సీజన్ నుంచి చూస్తున్నావు కదా ఈ సీజన్ నీకు ఎలా అనిపించింది
ఏయ్,
అంటే స్టార్టింగ్ కదా చూడాలి ఇంకా.
ఇప్పుడే స్టార్ట్ అయింది కదా! చూడాలి.
వన్ వీక్ అయిపోయింది కదా కుక్కర్తో మొదలైపోయింది కదా
కుక్కర్తో
అవునవును.
మీకేమనిపిస్తుంది
మొదలెట్టింది
పాపం బేబక్క వెళ్ళిపోయింది కదా!
కుక్కర్ వల్ల వెళ్ళిపోవడం ఏంటో నాకు అర్థం కావట్లేదు అక్క.
మరి ఏం చేస్తాం బిగ్ బాస్ అంటేనే అంతే ఏ కుక్కర్తో కూడా వెళ్ళిపోతారు డస్ట్బిన్తో వెళ్ళిపోతారు ఎలా అయినా వెళ్ళిపోతారు
అంతే వన్ వీక్లో అవన్నీ మనం చేయలేం ఉమ్, వెళ్ళిపోవచ్చు
ఈ వీక్ నామినేషన్స్ చూసారా మీరు?
హ్మ్.
వీక్ చూసాం కానీ అందరూ ఈ వీక్ డస్ట్బిన్ టాపిక్ తోనే స్టార్ట్ చేశారు Prerana Prerana dustbin Prerana last time cooker బేబక్కలాగే ఈ టైం ప్రేరణ
అవును.
డస్ట్‌బిన్
డస్ట్బిన్ ప్రేరణ ఈ వీక్ నాకు ఆదిత్య
సరే ఈ వీక్ ఎవరు వెళ్ళిపోతారు అనిపిస్తుంది నీకు?
ఓ
ఓం వెళ్ళిపోతాడని డౌట్ ఉంది కానీ కానీ
కదా ఆయన ఏం కంటెంట్ ఇవ్వట్లేదు అసలు ఎక్కడ కనిపించట్లేదు నామినేషన్లో
నాగార్జున కూడా చెప్పారు కదా!
నాకు తె
మీరు అసలు ఎక్కడ కనిపించట్లేదని.
అందుకే నామినేషన్లో బిల్డప్ ఇచ్చారు కదా
కనిపించట్లేదు. కొంచెం ఏదో కనిపించాలని చిన్న ఆశతో
కనిపించ కానీ నాకు ఆదిత్య ఓం అని పృథ్వీ పోటీ పడుతున్నారని తెలిసింది నామినేషన్లో బయటకు వెళ్ళడానికి కొట్టుకుంటున్నారంట నేను ముందు నేను ముందు వెళ్తా నేను ముందు వెళ్తా నేను ముందు వెళ్తానని కొట్టుకుంటున్నాను అతను
బయటకు వెళ్ళిపోవడానికా కానీ పృథ్వీకి కొంత చాయిస్ ఉంది ఎందుకంటే సీరియల్స్ అవి చేస్తారు కాబట్టి
కొంచెం ఆ! పైగా గేమ్స్ కూడా కొంచెం ఆయన స్ట్రాంగ్ గానే
కానీ సోనియా ఒక
ఉమ్, అవును
ఆడుతున్నాడు.
మాట అంది మనకన్నా ముందు వెళ్ళే వాళ్ళు చాలా ఉన్నదని అన్నది కానీ దానికి
అబ్బా నాకైతే ఫస్ట్ సోనియా వెళ్ళిపోవాలనిపిస్తుంది అబ్బా నీకు నచ్చిందా
కానీ
నిజంగా చిన్న చిన్న జోకులకి, కామెడీలకి కూడా రియాక్ట్ అయిపోతుంది చూడు అక్కడ చిరాకేస్తుంది.
అడల్ట్ కంటెంట్ అని చెప్పి అన్నది కదా!
ఆ,
అది కూడా గొడవలు రైజ్
చాలా
ఆ అమ్మాయి అలా అయితే ఆ అమ్మాయి చేస్తున్నది ఏంటి ఆ హగ్స్ అవి నచ్చుతున్నాయా మీకు
చేసింది.
ఏదో లవ్ ట్రాక్ మొదలవుతుంది నిఖిల్
హ్మ్. హ్మ్.
ఏమో మేబీ అయ్యుండొచ్చు.
ఏమో అవ్వచ్చు ముందు ముందున ఆ
అప్పుడే గ్రూప్స్ కూడా క్రియేట్ అయిపోయాయి కదా!
ఆ క్లాన్స్ అని చెప్పి ఫస్ట్ బిగ్ బాసే గ్రూప్స్ చేశారు
గ్రూప్స్
ఆ గ్రూప్స్ కాకుండా ఇండివిడ్యువల్‌గా అంటే వాళ్ళ పర్సనల్ గ్రూప్స్ కూడా క్రియేట్ అయిపోయాయి.
ఇప్పుడు అదే కంటెంట్ ఆ అవును
ఫ్రెండ్స్ గ్రూప్స్ అవి కూడా.
అవును.
అలా అలా అవడం వల్లే నిఖిల్ గేమ్ పోయింది
ఫస్ట్ అయితే అవును.
అవును.
అస్సలు నిజంగా
ఫస్ట్ టూ డేస్ ఎంత ఫైర్ మీద ఉన్నాడు ఫస్ట్ నాకైతే లాస్ట్ సీజన్లో అర్జున్ లా అనిపించాడు
అర్జున్తో నిజంగా కానీ వాడు ఎప్పుడైతే
అర్జున్ అంత పోటీగా అయితే ఆడట్లేదు ఈసారి.
అవును.
లేదు
చాలా ఎమోషన్ గా ఉన్నాడు ఏదైనా అంటే ఎమోషన్ మోషన్ లాగా ఎమోషన్ ఎక్కువ ఉంది ఆడికి మాత్రం
ఆ!
చీఫ్స్ అయితే
బేబక్క బ్యాన్ కూడా తీసిచ్చింది కదా! అందుకే
మ్మ్.
అవును.
ఇప్పుడు.
చీఫ్స్ అయితే మాత్రం మరి నాకెందుకో యష్మి రాంగ్ స్టెప్ ఏమో అనిపిస్తుంది.
ఎస్ నిజమే
అసలు సెలెక్ట్ చేయడం కూడా చీఫ్ ని రాంగ్ డిసిషన్ నేను
అవును.
అవును
నిఖిల్ అనుకుంటున్నాను పాపం నైన్కి ఇష్టం లేదు కానీ నిఖిల్ ఫోర్స్ చేశాడని ఒక
చేసాడా?
అలా
ఛాన్స్ ఇచ్చినందుకు నిఖిల్ని నైన్ కని తొక్కుకొని ముందుకు సాగిపోతుంది
అలా సెలెక్ట్ చేసినందుకు వాళ్ళనే
అవును.
తొక్కేస్తుంది చాలాగా
నైనిక అయితే
వాళ్ళ క్లానే పెద్దది కదా! ఇప్పుడు అందరూ.
అవును యష్మి
ఆ
నైనిక అయితే స్ట్రాంగ్ ఆడుతుంది కదా!
అవును చాలా
స్ట్రాంగ్ గా ఆడుతుంది
చిన్నదే అయినా కొంచెం స్ట్రాంగ్.
పొట్టిగా ఉన్నా గట్టిగా ఉన్న అమ్మాయి
వాళ్ళ ఆ టీం కూడా అసలు పర్ఫెక్ట్ గానే ఆడుతున్నారు గట్టి పోటీ ఇవ్వాలనే చూస్తున్నారు ఇప్పుడు నైన్
హ్మ్.
కానీ యష్మి వాళ్ళు చీటింగ్ చేసైనా ముందుకెళ్ళిపోతున్నారు కదా
నిజంగా అక్క నిన్న అలాగే కదా చికెన్ దొంగతనం చేసి
అదే కదా. ఈ రోజు ప్రోమోలో అయితే ఇంకా చికెన్ దొంగతనం చేస్తారా ప్రూఫ్ ఏంటి అని అడుగుతుంది తను ప్రూఫ్ ఏముంటది?
మిల్క్ ప్యాకెట్స్
వాళ్ళు కాకపోతే వీళ్ళే కదా తీస్తారు.
ఫుడ్ వీళ్ళకి ఇచ్చారు వాళ్ళకి ఇచ్చారు ఓ నిన్న నిన్న ఎమోషన్స్ ఒక్కొక్కరు అబ్బా ఫుడ్ లేదు ఫుడ్ లేదు అని యష్మి కూడా కూర్చొని అబ్బా వాళ్ళిద్దరు ఫుడ్ లేదని నాకు రాంగ్ డిసిషన్ అని ఓ ఓవర్ యాక్టింగ్ చేసింది.
ఆ! వాళ్ళ దగ్గర లేకపోతే ఎవరు తీసుకుంటారు?
కానీ ఈ రోజు మరి ఎందుకు నిన్న అంత చీటింగ్ గేమ్ ఆడడం చెప్పు?
మరి అదే కదా! ఆ గేమ్‌లో అయితే డెసిషన్ కూడా రాంగ్‌గా తీసుకుంది.
ఫుడ్ కోసం కూడా ఫుల్ గొడవలు మొత్తం.
రిజల్ట్ రాంగ్ అయితే నాకు అనిపించింది.
నిజంగా. ఆ, నాకు మన
ఫుడ్ కోసం కూడా గొడవలు ఆడుకుంటున్నారు.
అన్‌లిమిటెడ్ అన్నారు. మళ్ళీ లిమిటెడే అది కూడా.
బిగ్ బాస్ అంటేనే అదే కదా!
హ్మ్.
అయినా అక్క మీరు ఒకటి నిన్న పాయింట్ పట్టుకున్నారా యష్మిది రాంగ్ డిసిషన్ సంచాలక నాకు అసలు నచ్చలేదు
ఫుడ్ దగ్గరే స్టార్ట్ అవుతది. ఫుడ్ దగ్గరే నామినేషన్స్, ఫుడ్ దగ్గరే ఎలిమినేషన్స్. ఆ! అదే
అవును.
అక్క
చెప్తున్నా నేను.
కరెక్ట్‌గా అసలు ఎవరు తీస్తారు ఆ మెజర్‌మెంట్ అన్నది?
నియర్ బై ఉన్న వాళ్ళకి ఇవ్వాలి.
ఇవ్వాలి అసలు కానీ ఇస్తే ఇద్దరు పాపం టై అయ్యి వాళ్ళకి ఫుడ్ వచ్చేది వీళ్ళకి ఫుడ్ వచ్చేది కదా అది రాంగ్
అది రాంగ్. ఇంకొక అవును.
అవును రాంగ్ డెసిషన్.
డెసిషన్ నాకేదో కొంచెం వాళ్ళకి సపోర్ట్గా ఉన్నట్టు అని మాట్లాడుతుంది
ఇంకా మళ్ళీ తర్వాత ఏడుపులు.
కానీ క్లాన్ మెంబర్స్ ఎక్కువ ఇంకా వాళ్ళకే ఉన్నారు కదా!
ఆ డెసిషన్ తీసుకున్నాక తను ఏడ్చింది.
సో, ఫుడ్ వాళ్ళకొచ్చినా.
నాకైతే అర్థం కాలేదు.
నాకు అది దొంగ ఏడుపులాగా అనిపించింది మ్మ్హ్మ్.
మణికంఠ యాక్సెప్ట్ చేయడం కూడా నాకు నచ్చలేదు.
నాకు కూడా అది దొంగ ఏడుపులాగా అనిపించింది
మరి ఆ
నాకైతే మణికంఠ అని పేరు వస్తే చాలా బిగ్గే గుర్తొస్తుంది.
చాలా ఏడుపు.
బిగ్ బాస్ విజ్ఞాపన ఆడవాళ్ళ మాటలు మరి అన్నటికీ ఆగవు. చూస్తూనే ఉండండి మన ఛానల్.